అందరికీ నమస్తే అండి. సో ఎన్నికలంటేనే ఖచ్చితంగా ఓటుకు నోటు వ్యవహారం ఉంటుంది, చేతుల మార్పిడి ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇప్పుడు నామినేషన్స్ పూర్తయ్యాయి కాబట్టి చివరి పదిహేను రోజులు అసలైన గేమ్ మొదలైంది. ఈ పదిహేను రోజులు కూడా ప్రతి అభ్యర్థికి రోజుకి ఒక పదిహేను నుంచి ఇరవై లక్షల వరకు ఖర్చు అయిపోతాయి. అంటే అవన్నీ అఫీషియల్గా చూపించరు, అది వేరే వ్యవహారంలో. సో ఎలా లేదన్నా సరే జనాలను తీసుకురావడం కావచ్చు, ప్రచారం కావచ్చు, ర్యాలీలు కావచ్చు, వచ్చిన కార్యకర్తలకు మందు ఇవ్వడానికి కావచ్చు, డబ్బులు పంపిణీ, ఇలా ఎలా చూసినా సరే రోజుకు పదిహేను నుంచి ఇరవై లక్షలు ఖర్చు అయిపోద్ది. సో ఇదంతా కాకుండా చివరి మూడు రోజులు ఖచ్చితంగా ఓటుకు నోటు వ్యవహారం నడుస్తుంది. అది పబ్లిక్గానే నిర్ అసలు ఏమాత్రం సీక్రెట్స్ లేకుండానే జరుగుద్ది. సో దీనిలో అసలు రాష్ట్రంలో ప్రస్తుతం రేట్ ఎంత ఉంది అని చాలామంది దాని మీద ఆల్రెడీ డిస్కషన్స్ మొదలైపోయినాయి. చాలా నియోజకవర్గాల్లో చర్చలు కూడా మొదలైపోయినాయి. ఈసారి ఓటుకి ఎంత ఇస్తారంట, ఈసారి ఓటుకి ఎంత ఇస్తారంట అని. యాక్చువల్లీ గత ఎన్నికల వరకు చూసుకుంటే నాకు తెలిసి ఎక్కువగా కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లో కొన్ని నియోజకవర్గాలు, అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కొన్ని నియోజకవర్గాల్లో మాత్రం రేట్లు ఎక్కువ ఇస్తారు, అమౌంట్ ఎక్కువ ఇస్తారు, మోర్ దాన్ టూ ఇస్తారు. కానీ రాయలసీమ, కడప, కర్నూలు, అలాగే చిత్తూరు జిల్లాలో కొన్ని నియోజకవర్గాలు, అలాగే ఉత్తరాంధ్రలో విజయనగరం జిల్లాలో కొన్ని నియోజకవర్గాలు, శ్రీకాకుళం జిల్లాలో కొన్ని నియోజకవర్గాలు మాత్రం ఇప్పటికీ కూడా ఐదు వందల నుంచి వెయ్యి మాత్రమే నడుస్తుంది ఓటుకి. ఇది లాస్ట్ గత ఎన్నికల వరకు. యాక్చువల్లీ గత ఎన్నికల్లో గుడివాడలో బాగా ఎక్కువ జరిగింది, అద్దంకిలో బాగా జరిగింది, చీరాల, దర్శి ఈ ఇలా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో బాగా ఎక్కువ ఇచ్చారు. అలాగే కుప్పం, గాజువాక, భీమవరం, మంగళగిరి లాంటి నియోజకవర్గాల్లో భారీగా ఖర్చు పెట్టారు. అక్కడక్కడ ఐదు, మూడు అలా కూడా ఇచ్చారు. సో ఇప్పుడు ఈ ఎన్నికల్లో మనకి ఉన్న అంచనా ప్రకారం, మనకు వస్తున్న సమాచారం ప్రకారం అధికార పార్టీ యావరేజ్గా మూడు చొప్పున పంపిణీ చేయడానికి రెడీ అయింది దాదాపుగా అన్ని నియోజకవర్గాల్లో కూడా. దానికి సంబంధించి ఒక పకడ్బందీ ప్రణాళిక రూపొందించి ఆ అభ్యర్థులకు టార్గెట్లు కూడా ఇచ్చేశారు. ముఖ్యంగా ఈ ఉమ్మడి పశ్చిమ గోదావరి, ఉభయ గోదావరి జిల్లాలు, అలాగే కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల వరకు మూడు చొప్పున ఇస్తారు. దానికి సంబంధించి యాక్షన్ ప్లాన్ రెడీ చేశారు, డంప్ చేసుకున్నారు, స్టాక్ రెడీ చేసుకున్నారు, డెలివరీస్ అన్నీ కూడా ఒక ప్లాన్, పకడ్బందీ యాక్షన్ ప్లాన్ రెడీ అయిపోయింది. గ్రౌండ్కి ఎలా చేర్చాలి, డిస్ట్రిబ్యూషన్ ఎలా అనేది. అటు రాయలసీమ ప్లస్ ఇటు ఉత్తరాంధ్రలో యావరేజ్గా పదిహేను వందలు రెండు అలా రెడీ చేసుకున్నారంట. అయితే మరి అధికార పార్టీ ఏముంది, ఐదేళ్ళు అధికారంలో ఉన్నారు, గట్టిగా సంపాదించారు, వాళ్ళు అంతా బాగానే ఉంటుంది, వాళ్ళ డెలివరీకి కూడా ఇబ్బంది ఉండదు. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీకే వచ్చింది సమస్య.
టీడీపీ వాళ్ళు పంపిణీకి ఇబ్బంది అవుద్ది, ఎందుకంటే వ్యవస్థలు సహకరించట్లేదు కాబట్టి, ప్లస్ అంతగా వాళ్ళ దగ్గర పూర్తి స్థాయిలో డబ్బులు కూడా ఇంకా లేవు. చాలామంది క్యాండిడేట్ల దగ్గర పార్టీ మీద ఆధారపడి ఉన్నారు, పార్టీ పంపించాల్సి ఉంది. ఆల్రెడీ వైసీపీ పార్టీ చాలామంది అభ్యర్థులకు ఇరవై ఇరవై ఐదు చొప్పున పంపించారు. కొన్ని రిజర్వ్ నియోజకవర్గాలకైతే పంపించారు ఆల్రెడీ. ఇంకొన్ని చోట్ల వాళ్ళకే రెడీ చేసుకోమంటున్నారు, ఎంపీ అభ్యర్థులకి వాళ్ళకే రెడీ చేసుకోమంటున్నారు. సో టీడీపీకి వచ్చేసరికి వైసీపీ వాళ్ళు మూడు ఇస్తే వీళ్ళు రెండు ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. చాలా నియోజకవర్గాల్లో మనకు వస్తున్న ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వాళ్ళు మూడు ఇస్తే మేము రెండు ఇస్తామని చెప్తున్నారు. అంటే రెండు ఇచ్చినా సరే మేము గెలవగలం, ఒకవేళ వాళ్ళు రెండు ఇస్తే మేము పదిహేను వందలు ఇస్తామని చెప్తున్నారు. సో ఇలా ఓ ఎన్నికల సమయంలో అసలు ఏం పని జరగాలి, ఏ అభివృద్ధి జరగాలి, ఏ ప్రాజెక్ట్ కట్టాలి, ఎంతమందికి ఉద్యోగాలు ఇవ్వాలి, లోకల్ మేనిఫెస్టో ఏం పెట్టాలి, ఈ నియోజకవర్గంలో మనం చేయాల్సిన సమస్యలు, మనం పరిష్కరించాల్సిన సమస్యలు ఏమిటి, దీని మీద ఆలోచించాల్సిన అభ్యర్థులు ఈరోజు ఎంత ఖర్చు అవుతుంది, ఈరోజు ఎంతమందికి మందు పోసాము, రేపు ఎంత ఖర్చు అవుతుంది, ఎన్నికల్లో ఎంత పంచాలి, ఏ పోలీస్ స్టేషన్కి ఎంత ఇవ్వాలి, ఇది లెక్కలేసుకుంటున్నారనమాట. సో ఎన్నికలంటే అలా తయారైపోయినాయి. అయితే ఇక్కడ ప్రజలది కూడా తప్పే. చాలా చోట్ల కొంతమంది పబ్లిక్ కూడా ఎదురు చూస్తారు, డబ్బులు ఇవ్వట్లేదు ఏంటి, డబ్బులు ఎప్పటికి ఇస్తారా, డబ్బులు ఎప్పటికి ఇస్తారని ఎదురు చూస్తారు. కొన్ని చోట్ల ఇవ్వకపోతే ఓటింగ్కి కూడా రారు. అటువంటి సంఘటనలు నేను గత ఎన్నికల్లో ప్రత్యక్షంగా నా కల్లారా చూశాను. ఎన్నికలు పోలింగ్ జరుగుతుంటే ఒంగోలులో మధ్యాహ్నం మూడు గంటల వరకు ఒక ఏరియా వాళ్ళు పోలింగ్కి రాళ్ళ, వాళ్ళు పక్కా టీడీపీకి వేసేవాళ్ళు. మధ్యాహ్నం మూడు గంటల వరకు రాకపోయేసరికి అక్కడ టీడీపీ వాళ్ళు ఇంటర్నల్గా మాట్లాడుకున్నారు, ఎందుకంటే వాళ్ళకి ఇవ్వలేదంట, అక్కడ పోటీ చేస్తున్న అభ్యర్థి వాళ్ళకి ఇవ్వలేదంట, ఎందుకంటే ఆయన దగ్గర డబ్బులు లేవు, చేతికి అందలేదు చివరిలో, అందుకని ఇవ్వలేకపోయాడు. వాళ్ళేమో మేము రాము, మేము ఓట్లు వేయమన్నారు. సో అప్పటికప్పుడు వాళ్ళని బతిమలాడి ఇస్తామని చెప్పి ఒక ప్రామిసరీ నోటు మీద సంతకం పెట్టి తీసుకెళ్ళి వేసారనమాట. సో అలా కొన్ని చోట్ల అభిమానం ఉన్నప్పటికీ కూడా ఓట్లు వేయడానికి రావట్లేదు. సో అందుకే ఇక్కడ జనం కూడా మారాలి. అయితే గతంతో పోలిస్తే కొంత మారుతున్నారు, చైతన్యం ఉన్నవాళ్ళు, యూత్ వాటర్స్ ఎక్కువగా వస్తున్నారు కాబట్టి మార్పు వస్తుంది. ఇంకా కాస్త వస్తే బెటర్ అనమాట. Thank you.